Okay take. నాడు రాయలసీమ రతనాల సీమ అన్నారు. తర్వాత కొన్నాళ్ళకి రాయలసీమ రాళ్లసీమ అన్నారు. తర్వాత సినిమా వాళ్ళు రాయలసీమను రక్తసీమగా చూపిస్తున్నారు. అవన్నీ తప్పండి. రాయలసీమ నిజంగానే రతనాల సీమ, అది నిజం. రాయలసీమ మట్టిలో వజ్రాలు దొరుకుతాయి అన్నది కూడా నిజం. సహజంగా సాధారణ వర్షం పడితే మంచి మట్టి వాసన వస్తుంది. ఆ మట్టి వాసన పీలిస్తే ఆహా, ఎంత హాయిగా ఉంటుందో, ఎంత సువాసనగా ఉంటుందో అది పల్లె ప్రాంతాల్లో ఉన్న ప్రజలకు మాత్రమే తెలుసు. కానీ రాయలసీమలో సాధారణ వర్షానికే మట్టి నుంచి వజ్రాలు బయటికి వస్తాయి. ఇప్పుడు వర్షాకాలం కావడంతో ప్రజలు వజ్రాల కోసం వేట మొదలుపెట్టారు. ముఖ్యంగా karnulu జిల్లా tuggili, jonnagi, anantapuram జిల్లా vajrakaruru, ఎమ్మిగనూరులోని kosagi పంట పొలాల్లో వజ్రాలు దొరుకుతాయి. కానీ ఇప్పుడు సత్యసాయి జిల్లా ధర్మవరానికి అతి సమీపంలోని చిగిచెర్ల పంట పొలాల్లో కూడా వజ్రాలు దొరుకుతున్నాయి. మొన్న ఈ మధ్య కురిసిన వర్షాలకు అక్కడ ఒక చిన్న పాపకు వజ్రం దొరికినట్లు అక్కడ అనుకుంటున్నట్లు. అదే పొలంలో చాలామంది స్థానికులు, ధర్మవరం ప్రజలు వారి అదృష్టాన్ని వెతుక్కుంటున్నారు. ఎవరి అదృష్టం ఎలా ఉంటుందో ఎవరూ చెప్పలేం కదా. ధర్మవరం పంట పొలాల్లో వజ్రాలు దొరకడం ఇదే మొదలు. ఇలా ప్రతి వర్షాకాలం ఇక్కడ ధర్మవరం పొలాల్లో ప్రజలకు వజ్రాలు దొరకాలని, వాటి వలన వారి ఆర్థిక పరిస్థితి మెరుగుపడాలని కోరుకుందాం. ఇక ఇప్పుడు ఆ వజ్రాల గురించి కొంచెం తెలుసుకుందాం. ఎర్త్ మౌంటైన్లో ఉన్న కార్బన్ ఫ్లూయిడ్స్ అక్కడ ఉండే అధిక ఉష్ణోగ్రత ఒత్తిడి కారణంగా వజ్రాలు ఏర్పడతాయి.
కానీ వజ్రాలు ఏర్పడేటప్పుడు పది లక్షల కార్బన్ అణువులతో ఒక టోరన్ తోడైతే వజ్రం ఏర్పడుతుంది. అసలు వజ్రం ఎలా పుడుతుంది? దాని నిర్మాణం ఎలా ప్రారంభమవుతుంది? వజ్రం అనేది కార్బన్ అణువులతో నిర్మాణమైన విలువైన వస్తువు. సాధారణ రాళ్ళలా కాకుండా కార్బన్ అణువులలో క్యూబిక్ క్రిస్టల్ స్ట్రక్చర్ లాగా ఏర్పడుతుంది. వజ్రాలు భూమి లోపల పొరల్లో ఏర్పడతాయి. ఈ లోపల ప్రదేశాన్ని ఎర్త్ మ్యాంటల్ అంటారు. అగ్నిపర్వతాలు బద్దలైన చోట ఈ వజ్రాలు లావాతో పాటు భూమి మీదకు వస్తాయి. గాలి, వర్షం, వరదల వలన నదుల్లోకి కొట్టుకుపోతాయి. అగ్నిపర్వతాలు బద్దలైన చోట తవ్వకాలు జరిపినప్పుడు చాలామందికి వజ్రాలు దొరికాయని చెప్తుంటారు. నార్త్ మెంటల్లోని కార్బన్ ఫ్లూయిడ్ అక్కడ ఉండే అధిక ఉష్ణోగ్రత ఒత్తిడి కారణంగా వజ్రాలు ఏర్పడతాయి. వజ్రాలు ఏర్పడేటప్పుడు పది లక్షల కార్బన్ అణువులతో ఒక టారిన్ తోడైతే ఆ వజ్రం నీలిరంగుగా మారుతుంది. అదేవిధంగా పది లక్షల కార్బన్ అణువులతో నైట్రోజన్ తోడైతే పసుపు రంగు వజ్రం ఏర్పడుతుంది. ఈ అన్నకేదో దొరికినట్లుంది, చూపిస్తున్నాడు చూడండి. అది వజ్రం అయితే ఎంత బాగుండు. ఒకవేళ వజ్రంలో కార్బన్ అణువులలో ఆకృతి సరిగా జరగకపోతే ఆ వజ్రం గోధుమ రంగుగా మారుతుంది. వజ్రం వజ్రం రేడియేషన్ ప్రభావం ఎక్కువగా ఉంటే అది ఆకుపచ్చ రంగుగా మారుతుంది అని నిపుణులు అంటున్నారు. ఈ విధంగా వజ్రాల కలర్స్ మారుతాయి అని నిపుణులు చెప్తున్నారు. మరెందుకు ఆలస్యం, వర్షాకాలం వచ్చింది, మీరు కూడా మీ అదృష్టాన్ని పరీక్షించుకోండి. తగ్గలి, jonnagi, vajrakaruru, kosagi, ఇప్పుడు కొత్తగా వచ్చిన ధర్మవరం. ఏమండి ఒక మాట చెప్పనా, మన వాళ్ళు వెళ్తున్నారు, వెతుకుతున్నారు, కొంతమందికి దొరికాయి, లేదని చెప్పట్లేదు నేను. దానికి కూడా మన జీవితంలో అదృష్టం రాసిపెట్టి ఉండాలి. వెళ్ళిన ప్రతి వాళ్లకు దొరకవు కదా. ఇంకెందుకు ఆలస్యం, మీరు కూడా వెళ్ళి వెతకండి అంటున్నారు అని అనుకోకండి. నేను చివరిగా సరదాగా అనే మాట అది, అంతవరకే. ఏమైతేనే మా ధర్మవరం పేరు కూడా పట్టు పరిశ్రమలో చరిత్ర పుటల్లోకి ఎక్కింది. ప్రపంచ పటంలో వజ్రాలు దొరికే ప్రదేశంగా కూడా ధర్మవరం వన్నె తెచ్చుకోవాలని కోరుకుంటున్నాను. Okay, bye friends.